హాయ్ అండి, welcome back to our channel ISMART Parimala vlogs. ఎలా ఉన్నారండి? ఈరోజు రెసిపీ వచ్చేసి చిలకడ దుంప ఎగ్ పులుసు అండి. ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. చిలకడ దుంప అంటే స్వీట్ పొటాటో అండి. స్వీట్ పొటాటో మనం చిన్నప్పుడు ఉడకబెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం బెల్లం కానీ షుగర్ కానీ వేసుకొని చిన్నపిల్లప్పుడు మనకు పెట్టేవాళ్ళండి. ఏంటంటే ఇది చాలా బలమైన ఫుడ్ అనమాట, అందుకని అలా పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే నేను కర్రీ చూపిస్తున్నానండి. ఎగ్స్ వేసుకొని చిలకడ దుంప వేసుకొని ఇందులో పులుసులాగా చేసుకొని తింటే రైస్ లేకి చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కూర, ఎగ్స్ ఉన్నాయి కాబట్టి. ఫస్ట్ అయితే ఎగ్స్ బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టుకొని అందులో ఒక బాండు పెట్టుకొని అందులో ఆయిల్, పసుపు, ఉప్పు, కారం వేసేసుకొని ఎగ్స్ అన్నీ కొంచెం వేగినాక, కొంచెం దోరగా వేగిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకోవాలండి. అదే బాండులో ఈ కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవి వేసేసి కొంచెం బాగా వేగాలండి. ఈ వేగే లోపల మనము చిలకడ దుంపలన్నీ శుభ్రంగా కడుక్కొని సన్న సన్నగా కట్ చేసుకున్నామండి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇది కొంచెం ఉల్లిపాయలు బాగా వేగినాయి కదండి, కొంచెం కరివేపాకు కూడా వేసానండి. తర్వాత 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసాను. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం ఇది దోరగా వేగదాకా కొంచెం బాగా కలుపుకోవాలండి. ఈ టైంలో మనం ఏంటంటే కొంచెం వేగిపోయినాయి, దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేయాలండి. మసాలా అంతా కొంచెం బాగా వేగాలన్నమాట. ఈ మసాలా కొంచెం వేగిన తర్వాత నేను 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా అందులో యాడ్ చేసేసేయాలి. వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంప అంటే స్వీట్ పొటాటో కూడా అందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. కొంచెం సిమ్లో పెట్టుకొని ఈ కూర అనేది మనం చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది అనమాట. దీనికి మొత్తానికి టేస్ట్కి సరిపడిన ఒక స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ వేసేసి బాగా మిక్స్ చేసేసానండి. బాగా మిక్స్ చేసేసి ఇది ఏంటంటే ఇవన్నీ కొంచెం మగ్గాలి కాబట్టి సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ నేను వదిలేసానండి. చూడండి, ఇలా ఆయిల్ అంతా తేలింది కదా. ఈ టైంలో మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని కొంచెం మనము చింతపండు నానబెట్టుకొని జ్యూస్ చేసి పెట్టుకున్నానండి. అది మనకు ఎంత కావాలో పులుపు అంత వేసుకోవాలి అనమాట. మనకు పులుపు ఎక్కువైనా మనం తినలేము, పులుపు తక్కువైనా తినలేము అనమాట కూర. కాబట్టి మనం ఎంత టేస్ట్గా తినగలమో దాన్ని బట్టి మనం పులుపుకు వేసేసుకొని దాంట్లో ఒక స్పూను గరం మసాలా, ఒక 2 స్పూన్లు వచ్చేసి నేను కారం పొడి వేసానండి. వేసి కొంచెం ఒక చిన్న గ్లాస్ మీద వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసేసానండి. మిక్స్ చేసేసి ఇది ఒక 5 మినిట్స్ మళ్ళీ సిమ్లో పెట్టేసాను, మూత పెట్టేసి. ఇదేంటంటే బాగా ఉడుకుతుంది అనమాట. చూడండి, ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలింది కదా, ఈ టైంలో కొంచెం బాగా కలుపుకున్నాను. కొంచెం చిలకడ దుంప ఉడికిందా లేదని చెక్ చేశానండి. చూడండి, చిలకడ దుంప ఎక్కువ ఏం టైం పట్టదండి, ఒక 5 మినిట్స్లో ఉడికిపోతుంది అనమాట. అది పెద్ద టైం పట్టదు. దీంట్లోకి ఒక చిన్న ముక్క బెల్లం ముక్క వేసానండి. ఎందుకంటే పులుపు మరి డామినేట్ చేయకుండా నేను అదొక చిన్న ముక్క వేసాను అనమాట. వేసేసి కలిపేసి మూత పెట్టేశాను మళ్ళీ ఒక 2 మినిట్స్.
అయితే చిలకడ దుంప ఉడికేసిందనమాట. కూర ఆల్మోస్ట్ రెడీ అయింది. ఈ టైంలో ఎగ్స్ అన్నీ వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసానండి. అంతే అండి, కూర అయితే రెడీ అయిపోయిందనమాట. చిలకడ దుంప కోడిగుడ్డు పులుసు ఇలా ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటూ తింటారండి. అంత బాగుంటుంది అనమాట కూర. ఇదైతే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇలాంటి రెసిపీస్ మళ్ళీ మళ్ళీ మీరు చూడాలంటే ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా లైక్ చేయాలి, షేర్ చేయాలి, సపోర్ట్ చేయాలి. Thank you అండి.